రెండు తెలుగు రాష్ట్రాలలో స్క్రబ్ టైఫస్ కేసులు నమోదవుతున్నాయి. ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఒక రకమైన జ్వరం. ఈ జ్వరం Orientia tsutsugamushi అనే bacteria వల్ల వస్తుంది. ఈ పురుగులు ఎక్కువగా పొదలు, గడ్డి మరియు అడవులు వంటి దట్టమైన ప్రదేశాలలో ఉంటాయి. పురుగు కరిచిన ప్రదేశంలో చర్మంపై చిన్నపాటి నల్లని పుండు లాంటివి ఏర్పడతాయి. స్క్రబ్ టైఫస్ ప్రధాన లక్షణాల విషయానికి వస్తే తీవ్రమైన జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, దద్దుర్లు దీని యొక్క ప్రధాన లక్షణాలు. స్క్రబ్ టైఫస్ వ్యాధి నిర్ధారణకు ఎస్కార్ మచ్చలు, రక్త పరీక్షలలో ఎలీసా, పీసీఏ, IFA వంటి మాలిక్యులర్ పరీక్షలు ఉపయోగపడతాయి. స్క్రబ్ టైఫస్ వ్యాధిని పూర్తిగా నయం చేసే మందులున్నాయి. తొలి దశలో అయితే దీనికి పూర్తిగా చికిత్స చేయొచ్చు. చికిత్స ప్రారంభించిన ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల లోపునే లక్షణాల తీవ్రత తగ్గుముఖం పడుతుంది. తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే గ్రామాల్లో పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో తడి చేరకుండా చూసుకోవాలి. కాళ్ళు చేతులు కప్పి ఉండేలా దుస్తులు ధరించాలి. పంట పొలాల్లో పనిచేసేవారు పొదల్లో లేదా గడ్డిపై పడుకోవడం లేదా కూర్చోవడం వంటివి మానుకోండి. ఏదైనా పురుగు కరిచినట్లు అనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలి. శరీరం డిహైడ్రేషన్ కు గురి కాకుండా ఎక్కువగా ద్రవ పదార్థాలను తీసుకోవాలి. ఇది సాధారణంగా ప్రాణాంతక వ్యాధి కాదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది.